V V W news channel కి స్వాగతం. నా పేరు మాధురి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. ఘనంగా స్వాగతం పలికిన రాజగోపాలపురం గ్రామస్తులు, అడుగడుగున హారతులతో స్వాగతం పలికిన మహిళలు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. ఘనంగా స్వాగతం పలికిన రాజగోపాలపురం గ్రామస్తులు, అడుగడుగునా హారతులతో స్వాగతం పలికిన మహిళలు. రాజగోపాలపురం గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో పూజలు చేసిన మంత్రి. పాయకరావుపేట మండలం రాజగోపాలపురం నుండి కందిపూడి నాబార్డ్ అరవై లక్షల నిధులతో రోడ్డు శంకుస్థాపన చేసిన హోంమంత్రి. పాయకరావుపేట పెంటకోట కోటి రూపాయల నాబార్డ్ నిధులతో రోడ్డు శంకుస్థాపన చేసిన మంత్రి. జాతీయ రహదారి పదహారు నుండి గంటపల్లి వయా ఒంటిమెట్ట ఎనభై ఐదు లక్షల రూపాయల నాబార్డ్ నిధులతో రోడ్డుకు హోంమంత్రి శంకుస్థాపన. ఇటీవలే వెంకటనగరం గ్రామానికి చెందిన గరికిన హేమన్ రాజు రైలు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి మృతి చెందిన హేమన్ రాజు కుటుంబ సభ్యులను పరామర్శించిన హోంమంత్రి అనిత. హేమన్ రాజు మృతి చెందడం బాధాకరం. హేమన్ రాజు తల్లిదండ్రులకు ధైర్యం చెప్పిన మంత్రి, హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్.
అది ఆ రోజు ఏమైందంటే మేడం, వేద ఉంటుంది కదా మేడం, ఇంజనీరింగ్ డే తర్వాత రోజు జరిగింది మేడం. ఇంజనీరింగ్ దానికోసమని వెళ్తున్నాను మేడం. నేను వెళ్ళొద్దు అని కాకపోతే ఈ అబ్బాయికి తమ్ముడికి లీడర్షిప్ ఇచ్చారు మేడం, చూసుకోమని. మేనేజింగ్ ఉంటుంది కదా సార్, అందులో ఇస్తే వెళ్ళి ట్రైన్ ఎక్కాను మేడం, చెప్పు జారిపోయి ఒక
పడిపోయాడు మేడం. పడిపోయాడు. చెప్పు.
వన్ వన్ సెకండ్ మేడం, అంతే. సెకండ్ దాటితే ఇంకేం అవ్వదు మేడం, పడిపోతాడు కానీ తుప్పలోకి వెళ్ళిపోతాడు.
తుప్పల్లోకి వెళ్ళిపోతాడు మేడం.
ప్లాట్ఫామ్ చివరమ్మ, లాస్ట్ ఎడ్జ్లో.
ఎడ్జ్కి వెళ్తాడు మేడం, బోర్డింగ్ ఉంటుంది కదా మేడం, బోర్డింగ్
నువ్వేం చేస్తున్నావు నాన్న? అరవిందోలోనా?
కాంట్రాక్ట్ చేసి
కాంట్రాక్ట్ బేస్ చేస్తున్నావు.
నేను ఆటో మేడం,
ఆటో చేస్తున్నావు?
ఆటోలో మన బూత్ ఇన్ఛార్జ్ మేడం.
ఆటో
నూట ముప్పై ఒకటి బూత్ ఇన్ఛార్జ్ మేడం.
అని బూత్ ముప్పై రెండు నాది, ముప్పై రెండు నాది
ముప్పై రెండు మేడం.
తమ్ముడు కూడా ఆ రోజు కూడా పిల్లలందరినీ తీసుకొచ్చి నా ఆటో కూడా తోలేసేవాడు మేడం.
వచ్చేది.
ఏఐకి కొంచెం స్పీడ్గా ఉన్నాడు మేడం. ఏఐలోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని మేడంకి డౌట్ తీర్చాడు మేడం.
చదివి
ఇంటర్ ఇంటర్ ఐటీఐ మేడం.
కుటుంబ పరిస్థితులు బట్టి బాబు నాన్న ఒక్కనే చదివించి వీళ్ళందరూ వర్క్ చేసుకుంటారు.
అందరూ ఇంకా పనికి వెళ్ళిపోతారు.
అరవింద్ కాంట్రాక్ట్ బేసిక్లో చేస్తాం. బాగా చదువుతారు, ఇంటెలిజెంట్ స్టూడెంట్ అండి. అండ్ ఆ స్టూడెంట్ బట్టి లీడర్షిప్ ఇచ్చారు మాకు. అంతమంది ఉన్నా, ఆ ఏరియాలో ఎంతమంది ఉన్నా అన్ని మన లీడర్షిప్ ఇచ్చి, లీడర్షిప్ ఆ రోజు లీడర్షిప్ లేకపోతే వెళ్ళడమ్మా.
రోబోటిక్ అది కొంచెం స్పీడ్గా ఉన్నాడని
లీడర్షిప్ ఉండబట్టి వీళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి వెళ్ళాడు.
లేకపోతే ఇంటికాడ ఉండిపోతాడు మేడం.
మొత్తం మెంబర్షిప్ లేదు
మెంబర్షిప్ లేదు.
అందరికీ చేశారు మేడం.
ఓటు వచ్చి అందరికి మన ఊర్లో.
అందరికీ.
రోడ్డు శాంక్షన్ అయింది. దానికి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా పాయకరావుపేట మండలంలోనే ఆ పెంటకోటకి సంబంధించి నాబార్డు నుంచి ఈరోజు గుంటపల్లి వయ ఒంటిమెట్ట వరకు కూడా ఎనభై ఐదు లక్షల రూపాయలతో అదొక రోడ్డు శాంక్షన్ అయింది. మీకు తెలుసు, మొన్న పెంటకోట మిగతా మిగతా గ్రామాల దగ్గర నుంచి కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కోటవురట్ల మండలంలోని లింగాపురం, అదేవిధంగా ఎండపల్లి ఆ రోడ్లు కూడా ఈ రోజు శంకుస్థాపన చేయబోతున్నాం. వీటన్నిటితో పాటు ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడానికి రెడీ అవుతున్నాం. ఈ రోజు మీ అందరికీ తెలుసు, పాయకరావుపేట నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ కూడా అతి త్వరలోనే పాయకరావుపేట బస్ కాంప్లెక్స్ దగ్గర అతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈ రోజు అన్ని కూడా సిద్ధపరుస్తున్నాం. ఈ రోజు అంటే ఓవరాల్ గా ఒక పక్క నుంచి సంక్షేమం, ఒక పక్క నుంచి అభివృద్ధి రెండు కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి తాలూకా స్టైల్ కూడా అది. యాజ్ it is గా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఉపాధి అవకాశాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం. కాబట్టి ఈ రోజు సూపర్ సిక్స్ విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది. ఒక పక్క తల్లికి వందనం కానివ్వండి, ఒక ఫ్రీ బస్ కానివ్వండి, ఈ రోజు మనకి అన్నా క్యాంటీన్ మనం తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూసుకుంటూ చూస్తూ ఉంటే ఒక పక్కన సంక్షేమం ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో అభివృద్ధికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చేదానికి ఈ రోజు మనందరం కూడా ముందుకెళ్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే కనీసం ఒక రోడ్డు కాదు కదా, ఒక చిన్న డ్రైన్ కూడా పడే పరిస్థితి కనిపించలేదు. ఈ రోజు కందిపూడి గ్రామంలో అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు ఇక్కడికి వచ్చి మహిళలు కూడా కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు. ఆ సమస్యలకి ఇమీడియట్ గా మేము ఆ రోజు ఈ రోజు దానికి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం అయింది. ఎక్కడైతే డ్రైన్స్ ప్రాబ్లం ఉందో ఆ డ్రైన్స్ ప్రాబ్లమ్ కూడా అతి త్వరగా క్లియర్ చేయడానికి, వాటికి కూడా నిధులు మంజూరు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా సహాయ సహకారాలతో అతి తొందరగా అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.